హలో ఎవరు నువ్వు నా పేరున ఫోన్ నీ దగ్గర ఎందుకుంది నా పేరు దొంగ దొంగతనానికి వచ్చి రమేంటికి నేను పోలీస్కి ఫోన్ చేస్తాను నేను మిలిటరీకి చేస్తా నా పిల్లమేడు ఉందిరా ఇప్పుడే గుడ్డి మోడు ఎడ్డి పిల్లల సీరియల్ చూసి పన్నదిరా అదే మనిషిరా నేను అచ్చి నుంచి ఐదు సార్లు తమ్మిన అయినా లేవలే దానికి ఎన్నో సార్లు చెప్పింది సార్ పట్టా ఇటులు పెరుగుతుంది తినకే అని అయినా సార్ మా కుక్క లోపలికి ఎట్టడానికింది మిమ్మల్ని అదే మన పూలారా కుక్క పావుకిలే చికెన్ వడైతే పండ్లు తీసుకుంటా వచ్చి గేట్ కడ కూర్చొని తింటుంది నా పిల్లల్ని మాత్రం ఏం చేయకండి సార్ ప్లీజ్ గదిని నేనేం చేస్తారా అయినా అదేం పెన్లం ఇల్లు గిట్టను వస్తారా బయట నీళ్ళు అట్టని చాలు పెట్టింది ఇంట నిన్నటి భాష లింక్ అదోమలే అరుగు మీద మొత్తం మరకలే బంగ అంటుకుంటుందని నేను మోగొట్టిన ఇప్పుడు థ్యాంక్ యూ సార్ ఆత్మకూరుల మా పెద్దమ్మ బిడ్డు ఉందిరా పిల్ల సామాన్ అరుపు ఉంటుంది కానీ మోగం కాలు ఉంటుంది ఎందుకు సార్ నీకే రా సెకండ్ మ్యారేజ్ మాట్లాడన్నా చదువుకున్నది సార్ కేసు పెడుతుంది చంపేద్దాం మరి దొరుకుతాం సార్ మరి ఎట్లరా నీ జీవితం సార్ ఈ లైఫ్ అవును కానీ ఇలా కూరేమండి నీ పెన్లం బాగా ఆకలి అవుతుంది చల్ల సారు అబ్బాయి నేను ఏమన్నారా దాన్ని దేవుడే ఉత్తాడు ఎందుకు సార్